అందరికీ నమస్కారం. రేపు గురువారం గురు పౌర్ణమి సందర్భంగా పలాస శివాజీనగర్లో వేంచేసి ఉన్న శ్రీ షిర్డీ సాయిబాబా మందిరంలో ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ ధర్మపురి వాయునందన శర్మ సాయి గారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, విశేష పూజలు భక్తుల చేతుల మీదుగా జరగనున్నాయి. అలాగే ఉదయం నుండి ఈ పూజా కార్యక్రమాలన్నింటిలో కూడా పలాస పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా పాల్గొనాలని వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. అలాగే రేపు మధ్యాహ్నం 11 గంటల 30 నిమిషాలకు మందిర ప్రాంగణంలో భారీ అన్న సమారాధన, అన్నప్రసాద కార్యక్రమం ఉంది. ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ప్రతి కుటుంబం కూడా కుటుంబ సభ్యులతో వచ్చి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించాలని, రేపు గురువారం మహాపవిత్రమైనటువంటి రోజు. ఈ గురువారం గురువు గారికి చాలా ఇష్టమైన రోజు. సాక్షాత్ షిరిడి సాయినాథుడికి గురు పౌర్ణమి అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టమైన రోజు రేపు గురువారం పడింది కనుక మీరందరూ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా కుటుంబ సభ్యులతో వచ్చి ఆ బాబా గారిని దర్శనం చేసుకుని వారి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ షిరిడి సాయినాథుని కృపకు పాత్రులు కాగలరని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఇదే నా హృదయపూర్వక ఆహ్వానం. నా ఆహ్వానాన్ని మన్నించి పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ దువ్వాడ శ్రీధర్ ( బాబ ), పలాస.